ఓయ్ అవును కదా.
నేను చిన్నప్పటి నుంచి కనీ పెంచానే, నన్ను చూస్తుంటే ఇంకా భయం వేస్తుందా, నీకు ఎందుకు భయం వేస్తుంది నాయన అన్నాడు.
ఏంటి పుల్లుగైన?
నీ నొట్టున్న మూడో నెత్తురు నాకు చూస్తుంటే నాకు వణుకు దడ పట్టుకుంది, నీ నొస్తున్న మూడో నెత్తురు నాకు కావాలా తల్లి అన్నాడు.
అవునమ్మా. ఓహో,
ఎప్పుడైతే అలాగన్నాడో ఆ జగన్మాత కామలో మునిగిపోయిందేమో, ఏం అడుగుతున్నాడు కూడా తెలియకుండా ఆ జగన్మాత ఆ శంకరుడికి మూడో నేత్రం దానం చేసింది పోయిందా.
ఆ మునిగిపోయిందేమో, ఏమిస్తుందో. ఆ ఆ
శంకరుడు మూడో నేత్రం ధరించాడు.
ఆ ఆ ఆ
ఇంకా శంకరుడు అంటున్నాడు, అమ్మా నిన్ను చూస్తుంటే నాకు ఇంకా భయం వేస్తుంది తల్లి అన్నాడు.
ఓహో,
అమ్మా నీ తలకులు చూస్తే చీలమండలి దాకా దిగిపోయినాయి, నీ తలకులు చూస్తే నాకు భయం వేస్తుంది, నీ తలకులు కూడా నాకు కావాలా తల్లి అన్నాడు.
ఆ ఆ
ఎప్పుడైతే అలాగన్నాడో ఆ జగన్మాత కామంలో మునిగిపోయిందేమో ఏం అడుగుతున్నాడో ఏమిస్తుందో కూడా తెలియకుండా ఆ జగన్మాత ఆ తలకురు కూడా దానం చేసింది పోయిందా.
ఏమిస్తుందో. ఆ గోవింద
ఎప్పుడైతే తలకురు కూడా దానం చేసిందో చేతుల గరువుతూ ముందాడు, చేతుల ఓపకుండా ముందాడు.
ఆ ఆ ఆ
ఆయన ఆయన సర్వశత్రులు లాగేసుకున్నాడు.
ఆ సర్వచిత్రం లాగేసుకున్నాడు.
శంకరుడు సర్వశత్రులు లాగేసుకున్నాడు.
ఆ
ఆదిశక్తి బలం తక్కువైపోయింది, శంకరుడు బలం ఎక్కువైపోయింది.
ఆ ఆ ఆ
అప్పుడు శంకరుడే కంచికాల బుడదల కైమంత్రించి ఆ ఆదిశక్తికి నిలబడి బాగా పోయిందా.
ఆ
అయ్యో ఒక్కొక్క రెప్పచ్చే ఓలమ్మో, ఒక్కలో మరి పోటొచ్చా ఓలమ్మ,
ఒక్కొక్కరి పోయమ్మా, ఒక్కలో మూట పోయమ్మో,
అబ్బాయి బాధ ఓలమ్మ, లేకొడగా మరి లేలమ్మో ఓలమ్మో.
ఓహో అబ్బాయి బాల పోయమ్మో,
ఓ
పోయమ్మో,
నాడు ఎలగాడ ఓలమ్మ, మరి సోచిన ఓయమ్మ.
అయ్యా ఎన్నాడు ఇరవాల పోయమ్మా,
ఆ ఆదిశక్తికి నిలబండి బాగా పోయిందా. అదే ఆడవారికి నెలసరైంది.
అవునండి, నెలసరైంది.
అదే ఆడవారికి శంకరుడు ఆ ఆదిశక్తికి నిలబండి బగాయించిందే, అదే ఆడవారికి నెలసరైంది.
ఆ ఆ ఆనాడు ఆశతో ఉండబట్టి ఈనాడు కలియుగంలో ఆడవరకు ఉంది.
అప్పుడు శంకరుడు అంటున్నాడు, నాయన.
ఆ ఆ ఓయ్
అప్పుడు శంకరుడు అంటున్నాడు, ఏమంటున్నాడా, అమ్మా ఓలే తప్పమ్మా నా తల్లి తగదమ్మా నీకు,
ఆవిరే
ఓలే అంటారాదే తల్లి ముత్తన్నారాదా,
తప్పమ్మ నా తల్లి తగదమ్మ నీకు అంటారా తల్లి ముట్టన్నారాజా.
ఓలే అంటారాదే తల్లి ముత్తన్నారాదా,
హరే
అయ్యో దూరమే నా తల్లి దూరం ఉండాలమ్మా,
అంటారా తల్లి ముట్టన్నారాజు, దూరమే నా తల్లి దూరంగా ఉండాలా.
నువ్వు ఏడేడి సంద్రాల పాల సముద్రములోన
అవురే
అయ్యో తానాలు చెయ్యాలి నాయన్న తల్ల,
ఏడేడు సముద్రాల పాల సముద్రాల స్నానాలు చెయ్యాలి తల్లి.
అమ్మ వేడేడు సముద్రాల పాల సముద్రంలో తానం చేస్తున్నా తల్లి, నిన్ను తప్పకుండా పొందుతానమ్మా అన్నాడు.
ఆ ఓహో
ఆ మాటలు అలిగించిన జగన్మాత ఆవిడ ఎలా వెళ్తున్నా, అయ్యో రాముడి బణాలే ఓరు ఓరమంతా సత్యల్లోతుందో.
ఆహా ఎలా రాముడు బనాలే ఓరు ఓరు బాట సెట్టెల్లోతుందా.
రాముడి బణాలే పాల సముద్రం సత్యల్లోతుందో.
ఆ రాముడు బనాలే పలసార సుత్తల్లో
రాముడి బణాలే ఓరు ఓరమంతా సత్యల్లోతుందో.
ఆ రాముడు బనాలే ఓరు ఓరు బాట సెట్టెల్లోతుందా.
ఎప్పుడైతే పాల సముద్రం శక్తి వస్తుందో అప్పుడు శంకరుడు పైకిలేసి గంగాదేవితో అంటున్నాడట, ఓ ఈ గంగా, నా తల్లి నీ నదిలో తానం చేయడానికి వస్తుంది, నా తల్లికి దొరకకుండా దూరంగా పారిపోగంగా అన్నాడు.
శక్తి వెళ్తా ఉందో ఏమని? ఆ ఆ పారిపోకంగా. ఓహో,
అప్పుడు గంగాదేవి పైకి లేచి అంటుందంట, నాయన నీ తల్లి ఆకాశానికి పెదువు సోపును వచ్చేస్తుంది, నీ తల్లిని కాదని నేను ఎక్కడ పారిపోదునయ్యా, నీ తల్లిని కాదని అన్నదంట గంగాదేవి శంకరుడితోటి.
ఏమని? భూదే గోపెదము. అవునండి, అవునయ్యా, ఎక్కడ దాక్కోగలనయ్యా? ఆ
అప్పుడు ఆ మాటలు ఆలకించి శంకరుడే, నాయన అడు శివుడు లేసాడండి రాంబజినే, అడు శివతాండ మాడేడే రాంబజిన,
ఓయ్ ఓయ్ శివుడే రామజర శివతారా పడేడు రామజర
ఏడే సంసార రాంబజినే పాల రాంబజిన,
ఏడేడే సముద్రాల రామగారు పల సముద్రంలో రామజర
శివతాండ మాడేడే రాంబజినే, అడి గంగాన టోపాడే రాంబజిన.
శివతారా మాడేడు రామగారు గంగారే పెట్టేడు రామజర.
ఆ గంగాదేవుని అలా పట్టుకుని ఆ జటాజుటంలో పెట్టి బంధించాడు గోవిందా.
గోవిందా.
శంకరుడు శిఖంలో పెట్టి బంధించాడు. అప్పుడు ఆ ఆదిశక్తి ఎక్కడ నీరు కనపడతలేదు. అప్పుడు గంగాదేవి అంటుంది, నాయనా నీ శిఖంలో నేను యముళ్ళా పోతున్నాను, నన్ను విడిచిపెట్టు నాయనా అన్నారు.
ఏమని? ఆ ఓహో, ఆ
అంటే నాయన అప్పుడు తూర్పుబంగా విడిచిపెట్టాడు.
ఆ
అదే గౌతమాముని సృష్టించిన గోదావరి.
ఆ
ఆ గోదావరి ఉంది కాబట్టి మనకు రెండు పట్లు పడుతున్నాయి, లేకపోతే మనం కూడా చెట్లు కొట్టుకోవాల్సిందే.
అవునండి గురువు గారు, అవునండి.
నాయన పెద్ద చెరువులో నీళ్లు అంచాడు.
ఆ నీళ్ళుగా ఇచ్చారు.
ఆ చెరువులోని ఆ ఆదిశక్తి స్నానం చేస్తే ఆడవారు తానం చేసే పశువులు నెత్తి మీద జల్లుకుంటూ పోయిన మాదిరిగా వస్తాయో అది తానం చేస్తా ఉన్న సంతోషంతో ఆవిడ ఎలా వస్తుందా?
ఆ అట్టే మాదిరిగా వచ్చి నేను గురువు గారు. ఆ ఎలాగా?
అయ్యో రాముడి బణాలే వారు వారమంటా సెత్తొస్తుందో,
రాముడు బనాలే బోరు బోరు బాట సెత్తు
రాముడి బణాలే శంకరుడే దగ్గరకి సత్తేనదో,
ఆ రాముడు బనాలే శంకరుడు దగ్గరికి
రాముడి బణాలే పొందరా శంకరుడు పొందగడియారా.
ఆ రాముడు బనాలే కొందరా శంకరుడు పొందుకడేరా.
అలాగని ఆ జగన్మాత శంకరుడి మీద పడిపోతుంది.
పడిపోతా ఉంది.
శంకరుడు ఎన్ని చెప్పినా కూడా అప్పుడు శంకరుడు అంటున్నాడు, అమ్మా నువ్వు చూస్తే వెయ్యిదాళ్ళ పడుకున్నావు, ఇల్లులాగా తలకాయ ఉన్నది, బండి చక్రాల కళ్ళున్నాయి, నేను చూస్తే బొమ్ములోకున్నాను.
ఆ జగన్మాత ఆలోచిస్తా లేదు. ఏమని? అవునమ్మా, తలకాయ ఉంది, కళ్ళున్నాయి, బొమ్మలోకున్నాను.
అమ్మో తొలి వంగవేనా తల్లి వంగమన్నాడా,
వంగవేళ తల్ల వంగమన్నారా,
వరగవేనా తల్లి వరగమన్నాడా,
వరవేళ తల్ల వరగమన్నారా,
కంచికాల బుడద కైమంటాడంట,
కంచికాళ్ళ గుడిద సంతరించే
తోటి ఎగిరి కొట్టేరా,
ఎగిరి కొట్టేరా,
బయట పెత్తం తోటి పక్కనే కొట్టా.
ఆ బయట పెట్టు పక్కనే కొట్టేరా, చేసేరా, మూడో నేత్రులు కొట్టేరా.
మూడో నేత్రం ఆ మూడో నేత్రం విభసం చేశాడు గోవిందా. కుప్పలా బూడిదే కూలిపోయింది.
కూలిపోయింది. ఆ
అప్పుడు శంకరుడే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు.
అయ్యో
విష్ణుమూర్తి శంకరుడు కలిసి బెమ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుని బతికించుకుని వీళ్ళ ముగ్గురు కలిసి ఆదిశక్తి బూడి దగ్గరకు వచ్చారు. అరే కన్న తల్లిగా ఉన్న చోపు కామం కామంట కన్ను మూసింది.
కన్ను మూసింది.
కన్న తల్లిగా ఉన్న చోపు కామం తీర్చలేకపోయాం అని అని విష్ణుమూర్తి ఆ ఆదిశక్తి బూడి తీసి చక్కా మూడు బొమ్మలు చేశాడు.
ఆ ఆ చక్కముడు బొమ్మలు చేస్తాడు,
ఎప్పుడైతే విష్ణుమూర్తి చక్కా మూడు బొమ్మలు చేశాడో శంకరుడి ప్రాణం పోసాడు.
బొమ్మలు చేస్తాడు, ప్రాణం వస్తాడు.
ఎప్పుడైతే శంకరుడి ప్రాణం పోసాడో బ్రహ్మదేవుడు రాతలు రాశాడు.
ఆ ఓహో
అప్పుడు సరస్వతి దేవునేమో లక్ష్మీదేవునేమో విష్ణుమూర్తి కళ్యాణం ఆడాడు.
బ్రహ్మదేవుడు కళ్యాణం వాడు, ఆ విష్ణుమూర్తి కళ్యాణం వాడాడు, ఆ గౌరీ శంకరుడు కళ్యాణం వాడాడు.
పార్వతీ దేవునేమో శంకరుడి కళ్యాణం ఆడాడు.
ఆ
ఇంకా పట్టుకు బూడిద మిగిలిపోయి అరే రే కన్నా తల్లి బూడిద దాకా పోనీకూడదే అని చక్కగా బొమ్మలు చేస్తారు.
ఓహో ఆ ఆ
ఒళ్ళో నేత్రాలు పెట్టారు. పన్నెండు చేతులు భౌతికంగా ఇచ్చారు. ఒక రాటి బొమ్మను చేస్తారు. అక్కడ ఇడిచిపెట్టేసి ఎవరి రాజ్యాలు వారు ఎలుకుంటున్నారు.
ఆహా ఆ
కానీ ఆ రాటి బొమ్మ ఊరుకుంటుందా అంటే ఒక రాయి తెచ్చి దేవతని పూజ మసి మసి పూసి దేవతని పూజించడం మొదలెట్టామంటే ఆయన సరిపడగా ఆరబెట్టాలి.
ఆ ఏముంటుందండి? ఆ ఆ దానికి సరిపడా ఆహారం పెట్టాలి. ఆ
లేకపోతే ఎదురుగున్న వాళ్ళు తినేస్తుంది, లేకపోతే పక్కన ఉన్న వాళ్ళు తినేస్తుంది, లేకపోతే పలక పలక దొరుకున్న వాళ్ళు ఏరేస్తుంది, లేకపోతే పూజించిన వాళ్ళ తినేస్తుంది.
ఆ ఆ ఆ ఓహో
అలాగే చక్కగా బొమ్మలు చేస్తారు.
ఆ
ఉల్లల్లా నేత్రాలు పెట్టారు. పన్నెండు చేతులు భౌతికంగా ఇచ్చారు. ఒక రాటి బొమ్మలు చేసి అక్కడ ఇడిచిపెట్టేసి వాళ్ళ ముగ్గురు ముగ్గురు భార్యలు తీసుకుని ఎవరి రాజ్యాల వారు ఏలుకుంటున్నారు.
ఓహో
కానీ ఆ రాటి బొమ్మ ఊరుకుంటుందా?
ఏముంటుంది?
ఆవిడ ఏమంటుందా?
ఓయ్
అయ్యో కామమో కామమా కామమంటుందమ్మో కామమంటుందమ్మా,
కామమా కామమా కామముంటుందమ్మా కాముంటుందమ్మా
ఓ అబమ్మ లోకాలో సక్కలే రాదో సక్కలే రాదో,
అబమ్మ సుత్తల్లే రాదో సుత్తల్లే రాదా
అయ్యో పొందరా బొమ్మయ్యా పొందగడియ్యారో పొందగడియ్యారా.
యా పొందరా బ్రహ్మయ్య పొందగడయ్యారో పొందగడయ్యారా.
అలాగని ఆ జగన్మాత బ్రహ్మదేవుని పడిపోతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు అంటున్నాడు, అమ్మా
ఏం చెప్పాను ఎల్లు కొడుకు కాల్ పెట్టుకుని
నేను బొమ్మలు చేసేవాడినే కానీ అనుభవించేవాడిని కాదు.
అనుభవించేవాడిని కదమ్మా. ఆ నేను తండ్రి వరుస.
నువ్వు కూతురు వరుస, నేను తండ్రి వరుస, నీకు నాకు తగదమ్మా అన్నాడు.
ఆ ఓహో
నీకు నాకు తగదమ్మా అన్నాడు.
ఆ
అలాగంటే ఒరే వాష్టి లోకాల సత్యంలో తుందో ఆ సత్యంలో తుందో
సత్తుల్లో
పొందరా విషయ పొందగడియారో పొందగడియారా.
పొందరా పొందగడయ్యారా
జగన్మాత విష్ణుమూర్తి మీద పడిపోతుంది. అప్పుడు విష్ణుమూర్తి అంటున్నాడు, అమ్మా ముందు ముందు నరలోకం ప్రదలుసుకుంది, కైలాసం పెరదలుసుకుంది.
ఏమని పుడతలుసుకుంది పెడతలుసుకుంది.
అప్పుడు నువ్వు బెజవాడ కొండల్లో,
నువ్వు పెద్దవాడ దొరక వెలిసి పుడతావు.
అప్పుడు నేను ఏడు కొండల్లోని,
ఆ ఏడు కొండల వాడ వెలిసి పుడతాను.
నేను ఏడు కొండల వాడినే గెలిచిపోతాను. అప్పుడు నువ్వు నువ్వు అక్క వరుస, నేను తమ్ముడు వరుస.
ఆ నువ్వు నాకు అక్క వరుస, ఆ నీకు తమ్ముడు వరుస.
నువ్వు ఎక్కడుంటే అక్కడ పోతురాజు బాబు కింద నీ గుమ్మం ముందు నన్ను కాపలా పెడతారు, నీ గుమ్మం ముందు నన్ను కాపలా పెడతారు.
ఓహో
నువ్వు అక్క వరుస, నేను తమ్ముడు వరుస.
తమ్ముడు వరుస.
అంటే అప్పటి నుంచే రక్త సంబంధం ఏర్పడిపోయింది.
అవునండి,
చూసారా, అప్పటి నుంచే రక్త సంబంధం ఏర్పడిపోయింది.
ఏర్పడిపోయిందండి.
అంటే నాయన ఆ జగన్మాత అది కైలాస పట్నాల శక్తుల్లో ఉందో, ఆ శక్తుల్లో ఉందా
కైలాస పట్టాన చెట్టుల్లో తుందో చెట్టుల్లో తుందో
దగ్గరికి సక్కలే నాదో, ఆ సక్కలే నాదో పొందగడియాలో పొందగడియాలా
ఏ కొందరా దగ్గర పొందగడియాలో పొందగడియాలో.
గడియాల జగన్మాత శంకరుడి మీద పడిపోతుంది. అప్పుడు శంకరుడు అంటున్నాడు, అమ్మా ముందు ముందు కలియుగం పుడతలుసుకుంది, కలియుగంలో నరులు పుడతారు.
ముందు ముందు కలియుగం కూడా తెలుసుకుంది. అవునమ్మా, పెద్దవాడ దొరక వెలిసి పుడతావు.
అప్పుడు నువ్వు బెజవాడ కొండల్లో, అప్పుడు నేను శ్రీశైలం మల్లికార్జునమై పుడతాను.
ఆ
నీ మాట కాదనకుండా కలియుగంలో నేను కళ్యాణం ఆడతానమ్మా అన్నాడు.
ఆ ఓహో
నీ మాట కాదనకుండా కలియుగంలో నేను కళ్యాణం ఆడతానన్నాడు. నాయన అప్పుడు కళ్యాణం ఆడతానంటున్నావే, అప్పుడు దాకా నన్ను ఏం చేయమంటారు నాయన అన్నాడు.
ఓ ఊళ్ళు ఎవరు తిన్నామన్నారు.
అప్పుడు దాకా నన్ను ఏం చేయమంటారు నాయన అంటే ఊరి మీద పడిదినమన్నాడు.
ఆ ఆ
ఊరి మీద పడిదినమంటే అప్పుడు ఆ జగన్మాత ఆవిడ ఏం చేస్తున్నా, నాయనో అయ్యా రథమో రథమా రథము దొంగమ్మ రథము దొంగమ్మ,
ఆ రతమో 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 రతమో
తమసలు పట్టే మునులే తల నరుకుతుందో రథం తాగుతుందా,
తమలపట్టే మునుల్లా తలనరపోతుందో రతం తాగుతుందో
ఈ నరికిన బుర్రలన్నీ గుదులు గుచ్చుకుందో మెల్ల వేసుకుందా,
నరకేనా బుర్రలే బొదులు కుట్టేకుందో మళ్ళా కట్టుకుందో
ఈ నరికిన చేతులన్నీ మాల కట్టుకుందో మళ్ళ కట్టుకుందా,
నరకేనా చేతులనే మళ్ళ కట్టుకుందో ముళ్ళ కట్టుకుందో
రథమో రథమో రథము దొంగందో రథము దొంగమ్మ
రతమో రతమో
పరుగుతుందో పరుగుతుందో
పరుగులుతుందో పరుగులుతుందో.
రక్తం అంటుంది. నరికిన బుర్రలని కూడా కుదులు కుదుకులు కూర్చుని నరికిన కాళ్ళు చేతులు మల్ల మల్ల కింద కట్టుకుని ఆ మిగిలిపోయిన మునీశ్వరులందరూ ఏకమయ్యి ఆశక్తి దాకాల కాగలేక ఆ మునీశ్వరులందరూ ఏకమయ్యి నీ రాటి బొమ్మలో ఉన్నప్పుడు చూసి నాయన.
ఆ మెల్ల వేసుకుంటుంది, మొల్ల కట్టుకుంటుంది. ఆగలేక నూనె
బాబీ నూనె అంటే వేయమ్మా.
ఆరరగా వేస్తుండాలి. వెయ్యి.
అమ్మ.